ఈ పాఠ్యాంశంలో అర్థాలంకారములలో ఒకటైన సందేహాలంకారం గురించి తెలుసుకుందాం. సందేహాలంకారం ఒక వస్తువుని చూచి అదియో ఇదియో అనే సందేహం. అనిశ్చయ జ్ఞానం వలన ఏర్పడేదాన్ని సందేహ అలంకారం అంటారు. ఉదాహరణకు, ఈమె ముఖం పద్మమో చంద్రుడో నిశ్చయం లేదు. ఇక్కడ వర్ణ్యం ముఖం, ముఖానికి పద్మ సాదృశ్యం చంద్ర సాదృశ్యం కూడా ఉంది. ముఖాన్ని పద్మం అనాలో చంద్రుడు అనాలో నిర్ణయం నిశ్చయంగా లేదు కనుక ఇది సందేహాలంకారం. సందేహాలంకారానికి సంబంధించిన ఇంకొన్ని ఉదాహరణలను చూద్దాం. ఆమె రూపుదాల్చిన లక్ష్మియో సరస్వతియో పార్వతియో తెలియనైతిని. ఆ భూపాలుడు చూస్తే ఇంద్రుడో ఉపేంద్రుడో బలీంద్రుడో అనే సందేహం కలుగుతున్నది. అది తనువా హరిచందనమా నిశ్చయించుకోలేకపోతిని. ఇట్లా సందేహాలంకారానికి చెందిన చాలా ఉదాహరణలను వివరించుకోవచ్చును.